పశ్చిమ బెంగాల్ పర్యటన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లోకి ప్రవేశించారు. బీహార్లో ఈ ఏడాది నవంబర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈసారి కూడా ఎన్డీఏ కూటమిదే గెలుపు అన్నారు. మరోసారి డబుల్ ఇంజన్ నినాదాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించారు.
పశ్చిమ బెంగాల్ పర్యటన ముగించుకున్న ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ వెళ్లారు. ఈ సందర్భంగా పూర్నియా జిల్లాలో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కాగా Congress అగ్రనేత రాహుల్ గాంధీపై ప్రధాని నరేంద్ర మోదీ పరోక్షంగా విమర్శలు చేశారు. బీహార్ గురించి ఏబీసీడీలు కూడా తెలియని వారు ఇక్కడికొచ్చి పెద్ద పెద్ద కబుర్లు చెబుతున్నారని ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. బీహార్ పర్యటనలో భాగంగా నేషనల్ మఖానా బోర్డును ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. కాగా బీహార్లో నేషనల్ మఖానా బోర్డును ప్రారంభిస్తానని బడ్జెట్ సమావేశాల సందర్భంగా నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకు నేషనల్ మఖానా బోర్డును ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. కాగా మఖానా గురించి ఏమీ తెలియని వారు కూడా బీహార్ ప్రజలను అభివృద్ధి చేస్తామంటూ హామీలిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పరోక్షంగా Congress అగ్రనేత రాహుల్ను ఆయన టార్గెట్ చేశారు. ఇదిలా ఉంటే ఈ ఏడాది నవంబర్లో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. కాగా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అలాగే ఇండియా కూటమి మధ్య తీవ్ర పోరు నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ బీహార్ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ఏదేమైనా ఒకే రోజు అటు పశ్చిమ బెంగాల్లో ఇటు బీహార్లో ప్రధాని నరేంద్ర మోదీ సుడిగాలి పర్యటన చేశారు.